Hi, hello, నమస్తే, welcome to Inkenti Mama Muchatlu with your Samrat in Telugu now. ఇప్పుడు నేను మాట్లాడుకునే టాపిక్ అందరికీ ఒక స్వీట్ మెమొరీ అండి. చాలా వరకు ఇది 90s వరకు కిడ్స్కి, 90s జనాలకి తెలుసు, కానీ ఈ జనరేషన్కి అసలు తెలిసే ఛాన్సే లేదు. దేని గురించి అనుకుంటున్నారా? అప్పట్లో థియేటర్స్ అండ్ సినిమాల గురించి. అప్పట్లో టికెట్ రేట్లు చూసుకుంటే క్రేజీగా ఉండేవి. నేల 25 పైసలు, బెంచ్ 40 అండ్ కుర్చీలు అయితే 75 పైసా మాత్రమే ఉండేది. అయినా థియేటర్లో టికెట్ కౌంటర్ ఎప్పుడు నాన్ స్టాప్ సర్వీస్లే. నేల ఫుల్ అయ్యాక కూడా ఒక్కొక్కసారి మీద కూర్చునేవారు. అయినా సరే బుకింగ్లు ఆపేవారే కాదు. ఇన్సైడ్ ఫైట్ సీన్ జరుగుతుండగా గేట్ కీపర్ కామ్గా నుంచోపోయేవారు. ఎందుకంటే ఆ ఫైట్ సీన్స్ బయట వరకు వినిపిస్తేనే కదా వాళ్ళకి పబ్లిసిటీ అయ్యేది. బెంచ్ క్లాస్లో ఎక్స్ట్రా బెంచ్లు, బాల్కనీలో ఐరన్ చైర్స్ యాడ్ చేసేవాళ్ళు. నేల క్లాసులో అయితే కంఫర్ట్ని అయితే మర్చిపోండి, ఒక్కొక్కసారి మీద కూడా కూర్చునేవారు. అయితే కొంతమంది ఎవరు ఎవరి మీద కూర్చుంటున్నారో కూడా తెలిసేదే కాదు. కొంచెం ఫ్రంట్లో ఉన్న వాళ్ళకైతే స్క్రీన్ మీద హీరో రాగానే అదేదో గాడ్జిల్లా మౌంటైన్ సైజ్లో వాళ్ళ ఫేస్లు కనిపించేవి, ఎంజాయ్ కూడా చేసేవారు. ఆడవాళ్ళ నేల క్లాస్ అయితే సపరేట్ వరల్డే, మౌత్ ఫుల్ ఆఫ్ కామెంట్సే ఉండేవి. కొంతమంది అయితే ఫైట్లు, జుట్లు పట్టుకొని దొర్లటాలు కూడా ఉండేవండి బాబు అప్పుడప్పుడు. ఫస్ట్ షోకి వచ్చేవాళ్ళు సెకండ్ షో వరకు వాగుతూనే ఉండేవారు. ఈ కేయాస్ మధ్యలో మూవీ అనేది స్టార్ట్ అయిపోయేది. వెంటిలేషన్ లేదు కదా, స్టిల్ బీడీ సిగరెట్ మొత్తం స్మోక్ బాసీ లుక్లో ఉండేది. మొత్తం థియేటర్ అంతా ఆ బీడీ కంపే కొట్టేది. తాగిన వాళ్ళు, తాగకుండా వచ్చిన వాళ్ళు అందరూ ఈక్వల్గా ఒకటేలాగా కాఫ్ చేస్తూ ఉండేవారు. డైలాగ్స్ కన్నా వాళ్ళ దగ్గులే ఎక్కువ వినిపించేవండి థియేటర్లో. స్క్రీన్లో ఎన్టీఆర్ కత్తిపట్టి ముద్దు పెడితే వన్ హ్యాండ్ స్పిన్ చేస్తే 2000, ఆయన డూపు రెండు హ్యాండ్స్తో చేస్తే 10,000 సినిమా ఆడేదన్నమాట. ఎవరికైనా నిమ్మకాయ సోడా కావాలా అని సౌండ్ వచ్చేది. దీని మధ్యలోనే వేయించిన శనక్కాయలు కూడా సౌండ్లు వచ్చే ఉండేది, ఎవరికైనా కావాలా అని చెప్పి. ఈ మధ్యలోనే సోడా బాటిల్ క్లంగ్ క్లంగ్ అనే సౌండ్స్ కూడా వినిపిస్తూ ఉండేవి. ఆ రస్ట్ పట్టిన గిన్నెతో వేచిన శనక్కాయలు అమ్మేవారు థియేటర్లో. ఆ ఇరుకులో కూడా పద్మనాభం, రాజబాబు స్క్రీన్ మీద కనిపిస్తే నవ్వులతో థియేటర్ అంతా నిండిపోయేది. అంజలీదేవి కనిపిస్తే ఏడుపులతో, ఆడవాళ్ళు పెడదుబ్బులతో మొత్తం థియేటర్ అంతా హల్చల్ అయిపోయేదన్నమాట. అయితే బెంచ్ క్లాస్ లైఫ్లో అంటారా, థియేటర్ ఓపెన్ అయిన దగ్గర నుంచి లక్షణంగా నల్లులు, అంటే అదేండి బెడ్ బగ్స్ అంటారు కదా, అది ఇమిగ్రేట్ అయిపోయి కంప్లీట్గా అవే ఆక్యుపై అయిపోయేవి. ఆడియన్స్ రాగానే కొంచెం వెయిట్ చేసి వాటి ఫ్యామిలీతో అటాక్ చేసేవి.
ఫస్ట్ టైం బయట అయితే షాక్, సెకండ్ టైం బయట అందరికీ హ్యాబిచుయేషన్ అయిపోయి గోక్కుంటూ సినిమా చూసేవాళ్ళు అనమాట. కొంతమంది ఆ దురదకి అసహ్యంగా లేచి మరి గోక్కునేవారు. బ్యాక్ బ్యాచ్లో నుంచి ఒక వాయిస్ అయితే వచ్చేది, కూర్చోరా బాబు ముందు సినిమా కనిపించట్లేదు అని చెప్పి. ఎందుకంటే వాడి షాడోలు స్క్రీన్ పైన పడేవి. సీనియర్ ఆడియన్స్కి ఎక్స్పీరియన్స్ ఉండేదండి నల్లులతో, మెయిన్లీ చెప్పుకోవాలి వేరే లెవెల్. నెక్స్ట్ బ్యాచ్ అగ్గిపుల్లలతో వస్తారు, క్రాకర్స్తో వచ్చి అక్కడ పేల్చి రివెంజ్ అయితే తీర్చుకుంటారనమాట. కొంతమందికి అయితే బగ్స్ కొరకంగానే ఆ మార్క్స్ అలా ఉండిపోతాయి. ఇంకొంతమంది అయితే అవి ఎక్కడైతే కొరుకుతాయో అక్కడే వాళ్ళు డబల్ పవర్తో ఇంకెక్కువ గోక్కుంటారు, కొరుక్కుంటారు వాళ్ళ చేతి పైన వాళ్ళే. అప్పుడు బ్యాచ్లో ఆడియన్స్ జంప్ చేసి మరి డాన్సులు చేసేవారు స్క్రీన్ ముందు. ఈ క్లాసెస్లో కూడా స్మోక్ ఫ్రీ సర్వీసులు, బీడీ స్మెల్లులు అస్సలు తగ్గేదే లేదండి. బాల్కనీ క్లాస్ అంటారా, కూర్చునే లెదర్లన్నీ చిరిగిపోయి లోపల కాటన్ ఫైబర్ డస్ట్ అన్నీ విజిబుల్గా కనిపించేవి. బగ్స్ అయితే పై పైన తిరుగుతూ ఉండేవి, అవి ఎవరు పట్టించుకునేవారు కూడా కాదు. కానీ బగ్స్ కన్నా నెయిల్స్ ఎక్కువ ఉంటాయి, అదే అండి మేకులు. ఒకవేళ పొరపాటున కూడా కేర్లెస్గా కూడా ఎవరైనా ఒకేసారి పైకి లేచారా ఆడి ప్యాంటు ఒకటే సౌండ్ చేస్తుంది పర్రని. సో అక్కడ ఆర్ఐపి ప్యాంట్స్ అని మనం వేసుకోవాలండి, తప్పదు. ప్రొజెక్టర్ రూమ్ నుంచి అయితే సోడా శనక్కాయల ట్రాఫిక్ ఎక్కువ అయితే షాడోలు స్క్రీన్ పైన వచ్చేవన్నమాట. అంటే ప్రొజెక్టర్ రూమ్లో కూడా వాడు సోడా అండ్ శనక్కాయలు తింటూ ఎంజాయ్ చేసేవాడు. ఆడు షాడో స్క్రీన్ పైన వస్తుందని మర్చిపోయి మరి హల్చల్ చేసేవారు ఆడియన్స్. ఆల్ క్లాసెస్లో ఫ్యాన్స్ అయితే ఉండేవి, కానీ వర్కింగే లేకపోయి ఉండేది. ఎక్కడైనా ఫ్యాన్ దొరికి అది అదృష్టం కొద్దీ పనిచేస్తుంది, ఆడు అక్కడ కూర్చున్నాడు అంటే ఆడు నిజంగా అదృష్టవంతుడే అని చెప్పుకోవచ్చు. అది స్మూత్గా తిరిగే ఫ్యాన్ అయితే అప్పుడు జాక్పాటే ఇంకా. కానీ చాలా ఫ్యాన్స్ కిర్ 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 అని సౌండ్స్ చేసుకుంటూ డైలాగ్స్ కన్నా ఎక్కువ సౌండ్లు ఫ్యాన్లే చేసేవి. అవి పడకపోతే చాలరా బాబు అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. పవర్ కట్ అవ్వంగానే కరెంటు లేకపోయేసరికి అందరూ ఒక్కసారి గొల్లుమంటారు. అప్పట్లో జనరేటర్లు లేవు కదండి. థియేటర్ వాళ్ళు వచ్చేసి ఆడియన్స్ అందరినీ పంపించేసి రేపు షోకి రండి అని మళ్ళీ పంపించేసేవాళ్ళు. వాళ్ళు డబ్బులు ఇచ్చేవారు కాదు కదా, రేపు షో వేస్తారో లేదో కూడా డౌట్లో ఉండేది వాళ్ళు. మూవీ ఓల్డ్ ప్రింట్ కాబట్టి ఇయర్ తర్వాత మన ఏరియాకి రీచ్ అయ్యేవి. ప్రింట్లో scratches, lines, cuts, still movie full enjoy చేసేవాళ్ళం మనం. ఇప్పుడంటే కంఫర్ట్గా ఏసీ రిక్లైనర్స్తో చూసే మూవీల్లో అంత ఎక్సైట్మెంట్ ఉండదు. కానీ ఇన్నోసెంట్ లేదంటే సినిమా చూడాలంటే అప్పట్లో థియేటర్లే. స్క్రీన్ మీద ఒక స్క్రాచ్ వచ్చినా సరే హీరో మొహం చిరిగిపోయేది. ఎంత ఎంజాయ్గా ఉండేదంటే క్రాకర్స్ విసిరి మరి స్క్రీన్ ముందుకొచ్చి డ్యాన్స్ చేసేవారు జనాలు. మేబీ ఆ అమాయకత్వము లేదంటే ఆ థియేటర్ చేసే ఆ హంగామా అండ్ ఆ ఫెస్టివల్ నిజమైన థియేటర్ అంటే అప్పట్లో థియేటర్ మ్యాజిక్ని ఇచ్చేదేమో. ఇప్పట్లో అయితే ఆ మ్యాజిక్కే మిస్ అయిపోయింది.